శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇంట్లోనే మన వాళ్ళల్లో ఎవరో ఒకరు మనల్ని పీడిస్తూనే ఉంటారు. అలా జరిగిన సంఘటనే ఇది. ఈ స్టోరీ ఎవరిదో కాదు, మా ఫ్రెండ్. నా పేరు రమ్య. మా నాన్నమ్మ చనిపోయిన కొద్ది రోజులకి నాకైతే మా నాన్నమ్మ ఇంకా నన్ను పిలుస్తున్నట్టు, నాకు కనిపించి ఇలా ఇలా రా అని అన్నట్టు అనిపించింది. ఒక రెండు మూడు రోజులు నా భ్రమేమో అనుకొని నేనైతే అలాగే ఉండిపోయాను. నాకైతే ఇంకా ఏం మార్పు రాలేదు. ఇంకా ఇలా కాదని చెప్పి మా అమ్మతో చెప్తే ఇదంతా నీ భ్రమ అనేసింది. సర్లే అని చెప్పి నైట్ అయితే చాలు బాగా భయమేసేది. ఆంజనేయ స్వామి దండకం చదువుకొని అలాగే పడుకునేదాన్ని.
ఆ రోజు రాత్రి నాకేమో బాగా వాష్రూమ్ వస్తుంది.
మా అమ్మని లేపుదామంటేనేమో గాఢ నిద్రలో ఉంది. సర్లే అని చెప్పి నేనే వెళ్ళాను. నేను అలా వెళ్తుండగా నా వెనక నుంచి ఎవరో వస్తున్నట్టు అనిపించింది.
ఎవరు
వెనక్కి తిరిగి చూద్దాం అనుకునే లోపు నా భుజం మీద చేయి పడిలా చూసేసరికి మా నానమ్మ ఫేసు అసలు ఎంత భయంకరంగా ఉందో.
పడింది.
ఇంకా నాకు భయం వేసి ఒక్కసారిగా గట్టిగా అరిచేసరికి అందరూ వచ్చేసారు. కానీ నిజంగా ఆ క్షణంలో నాకు చాలా భయమేసింది.